First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
Information నువ్వు
అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చెప్పాడు కదా శ్రీవారి పేరు. తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు.
Everybody here, ladies and gentlemen, now watch this. This is a Coke and this is a glass. See this. Abracadabra, abracadabra, abracadabra. Magic, magic.
చాలా బాగుంది బాబు, చాలా బాగుంది. క్లాప్స్ కొట్టండి, కళాకారుడు కావాల్సిన అప్రిసియేషన్. సూపర్ బాబు, సూపర్.
నేనేమిందో తెలుసా? మా వారు చచ్చిపోయారు. మావాడే మ్యాజిక్ చేసి బ్రతికించాడు.
చెప్పవే, చెప్పు. ఆ విషయం అనౌన్స్మెంట్ రూమ్ కి వెళ్ళి అందరికి అనౌన్స్ చేసేయ్.
What's the matter with you? Why is calling my mom?
నేనేమన్నాను రా?
ప్రసాద్ గారు, అవతల ట్రైన్ టైం అయిపోతుంది. మీ వాళ్ళు ఎవరు వస్తా అన్నారు.
కనులిక కలలే రాసే అరే లేనందే దాహన దశమి వచ్చిందే ఒలమి రేహన చెలిమి.
హాయ్ మావయ్య. ఏంటి ఇంత లేటు, బుద్ధి లేకుండా?
సారీ అత్తయ్య, యాక్చువల్లీ.
ఊరుకోమ్మా, నువ్వు సారీ చెప్పడం ఏంట్రా? తండ్రి లేని పిల్లవి. ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్. నువ్వు బయలుదేరు.
అయ్యో మా మావయ్య, you so sweet. Come come, let's go.
ఇలా ఇవ్వండి.
It's okay uncle.
పర్లేదమ్మా, నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి. ఏంటే దాని మీద రేజ్ అవుతున్నావు ఏంటి?
అది కాదండి.
నర్మోయ్, ఆ బండోడు నువ్వు కలిసి పోసుకురండి, తిన్నదాన్ని అరుగుద్ది.
Beat it, beat it.
మీ నాన్న లగేజ్ అంతా మన మొహాన్ని వేసిల్లాడు. పద తీసుకెళ్దాం.
Oh my God, ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు?
నా కర్మ. పద.
Yes. Can you help me? Crazy.
అరే మీరు మోస్తారేంటి? ఇలా ఇవ్వండి. మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను. వెళ్ళండి.
Thanks Babu.
Thank you brother.
చూడు బాబు, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. వాళ్ళతో బరువు మోయించేవాడు అసలు మొగాడే కాదు.
Oh Venky, you touch my heart for ever and ever. You are my friend.
Same to you.
ఇది వరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీ దాహన దశమి వచ్చిందే ఒలమి రేహన చెలిమి చెయ్యాలే ఇది అని ఇప్పుడే తెలిసెను కనుకే కనులిక.
మావయ్య, ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు, మా ప్రసాద్ మావయ్యతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను. మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Don't worry నానా, మీకు ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి, జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చాం, వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఇక్కడ కూడా చేస్తారా?
ఎక్కడైనా చేస్తారమ్మా.
ఏంటి భయ్యా, నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు?
ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా? ప్రిన్సెసే, వందల కోట్లున్నాయి అక్కడ. తను తలుచుకుంటే Johnson గడ్ problem just like that solve చేస్తుంది.
చూడండి శ్రీనివాస్,
ఆ సార్,
ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసిన వాళ్ళగా విజువల్స్ ఎంజాయ్ చేస్తున్నావు ఏంటి?
మరి ఏం చేయమంటారు సార్?
నీ టాలెంట్ చూపించవయ్యా.
వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు. తప్పకుండా. అరే రండి, వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం. వదలమంటారా?
వదులు.
వారాయ్ వారాయ్ పోగు మేడం వెగు దూరం వెళ్ళై నీ
ఏయ్,
వెళ్తా, ఇది పట్టుకుంటారా?
ఏమై Venkataramana dream girl concept మీద ఏదో పాట రాశానన్నావు?
sir, అవును సార్.
ఆ పాడు.
పాడతాను సార్, ఆ సమయం కూడా వచ్చింది. సౌందర్యం బాబాయ్, నీకు గుడ్ న్యూస్.
ఏంట్రా?
నా డ్రీమ్ గర్ల్ కనిపించేసింది.
అవునా? ఎవర్రా అమ్మాయి?
అమ్మాయి పేరు పూజ. చాలా బాగుంది కదా. మన ఆర్గనైజర్ ప్యారిస్ ప్రసాద్ ఉన్నారు కదా, ఆయన స్వయన మేనగాళ్ళు. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయానులే.
నువ్వు ఫిక్స్ అయ్యావు సరే, నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా?
అవుతుందిలే బాబాయ్, అన్ని అనుమానాలు నీకు. అసలే టైం తక్కువ ఉంది. నువ్వు పని చేయి, కళామందిర్లో సమ్మర్ సేల్ ఉంటుంది. నువ్వు పిన్నిని తీసుకెళ్లి పెళ్లి బట్టలు గోల్డ్ తీసేసుకో. నా పేరు చేత డిస్కౌంట్ ఇస్తాడు. ఉంటాను.
సురపనేని, ఇది ఏలూరు కాదు యూరోప్.
అరే స్వర్పణి, ఆ వెంకీ గారు దొరికాడరా.
ఎలా భయ్యా?
వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు.
అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా.
నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా.
అయితే
నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను.
ఈ ఐడియా సూపర్ గా ఉంది.
That is Paris Prasad.
Prasad గారు, ఏంటి సార్ ఇది? వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళతో గేమ్స్ ఎందుకండి?
ఏరా మూర్తి, నువ్వు ఇక్కడే ఉన్నావా? సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా.
Sentiment sir.
మీ అబ్బాయి ఫోటోనా?
అవునండి.
ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు. ఫోన్ జాగ్రత్త. దారా.
శాడిస్ట్ వల్లారా, పసిబిడ్డ మీద ఒట్టేస్తారా?
వాట్? నేను అతని డ్రీమ్ గర్ల్ నా?
అంతటితో ఆగాడా? ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా.
అతనికి ఏమైనా పిచ్చా?
ఆల్మోస్ట్ అంతేనమ్మా. ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను.
సరదా కోసం అతనితో ఆడుకోడేంటి మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం.
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చావు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి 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 చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు?
నిన్ను బోల్డ్ చేసిందెవరు?
ఆ జీన్స్ ప్యాంటు పిల్ల,
ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతా చితా చితా చింతా చింతా చితా
చూసావా? ఏ, నువ్వు ఆగవే.
She పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
<laughs> ఏం లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. ఆ నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం చెప్పండి.
మావయ్య ఇక్కడ
పూజ, I got it. పిల్లలు మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి.
ఏ ఏదో మాట్లాడుతున్నారంట కదండి.
Yeah, you know Venky, today's most memorable day in my life and uh, I don't think I'll never forget this day. Uh, Anyway, are you married?
Yes yes.
What? మీకు పెళ్ళైపోయిందా?
ఏ యాదవ్ చెప్పాడండి?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి.
అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా, ఎస్ అనేసాను. ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను, నాకు అసలు పెళ్ళే కాలేదు.
Thank you దేవుడా.
ఆయనకు పెళ్ళవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిలే.
అన్నట్టు వెంకీ గారు, how old are you? Me age ఎంత?
ఈ ఏజ్ అంటే ఈ ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది, వదిలేండి.
ఏంటండి అది?
మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు, కానీ నాకు బండి గుర్తుందండి. కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది.
ప్రేమ దేశమా ప్రేమ సాగరమా?
ప్రేమ సాగరం ఎక్కడ, ప్రేమ దేశం ఎక్కడ? మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి. ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్ని. ఆ లెక్కను చూస్తే twenty six twenty seven twenty eight ఆ మధ్యలో ఎక్కడ ఉంటుంది పూజ గారు.
But you look so young, what's the secret?
అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను. సీక్రెట్ ఏం లేదండి, జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్. నేను ఎంఎస్ రాజు గారు డైట్ ఫాలో అవుతాను.
ఎంఎస్ రాజు గారా?
మంతెన సత్యనారాయణ రాజు గారండి. ఆయన అన్ని పచ్చి తినమంటారండి. ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు, పచ్చి కాయగూరలు, పచ్చి బాదం పప్పు, పచ్చి జీడిపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చి కందిపప్పు, పచ్చి శనగపప్పు, ఇలా అన్ని పచ్చి తినమంటారండి.
అవునా అండి?
నంబర్ టూ, టైంకి తినేయాలి. ఓ ఒక్క నిమిషం. ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్పరించాలి. ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు.
అంటే మీలాగన్నమాట, రైట్? మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ.
మాట్లాడింది చాలు, అంకుల్ కోప్పడతారు. పద వెళ్దాం.
అలాగే. Okay Venky, see you later. Take care, bye bye.
bye
Venky పిలిచారా?
లేదే.
ఓ, పిలిచినట్టు అనిపిస్తేను. Sorry, bye
bye.
అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే,
జరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
సిగ్గుపడుతున్నాడు.
నా టెన్త్ ఎగ్జామ్స్ రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ twenty six twenty seven twenty eight పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నెంబర్ టూ కికి కికి టైంకి తినేయాలి.
ఓ
నా లైఫ్ లో ఎప్పుడు ఎంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్
సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే,
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
ఏ ఇప్పుడే
సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో తేలినట్టుంది.
గాల్లో తేలినట్టుంది.
చెప్పు వెంకీ.
Hi bro, can I show some magic?
అది యాక్చువల్గా
అరే మ్యాజిక్ లేదు ఏం లేదు, అవతలకెళ్ళు. ఏదో గిన్నె కొళ్ళ నువ్వును.
What what?
Pammi ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
Yeah.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను. అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
వెంకీ,
సార్ మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ్ళు నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థమవుతుంది.
Oh dad, negative ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
భయ్యా అటు చూడు.
Bakra number two.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish.
Ah. <laughs> Oh, sure.
Can you dance?
Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
I can do classical also. Yeah.
Amazing.
You want to see?
See you. Bye-bye.
Uh, bye.
ఏంటి భయ్య ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా, అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా. వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
తితి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
Oh, that matters you bro. Love కి rich poor correct combination. For example Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's a poor guy but nice guy like you. ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది.
నువ్వు చెప్పేది బానే ఉంది బాబు, కానీ ఇప్పుడు ఆ షేక్ రాజ్ కాంపిటీషన్లోకి వచ్చేసాడు. వాడేమో స్టైల్గా ఉన్నాడు.
That crazy బాగా వాడు పర్సనల్ ఇక్కడ, నీ పర్సనల్ ఇక్కడ. You're a macho man. కానీ నీ hair style, your body language, నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి.
రేయ్ పమ్మి, ఏమైంది?
ఏంటి ప్రసాద్ గారు మీరు చెప్పేది? Are you sure?
అవును శేఖర్, నా మేనగాళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది. నేను ఇల్లు తీసుకొస్తానమ్మంటే వద్దు, నా శేఖరాజే తీసుకురావాలని పట్టుబట్టింది.
రాసుకోవడం పూసుకోవడం వెంకీతోను లైఫ్ రిస్కులు మాక. ఆ దూకేదో వెంకీ దూకోను.
ఒరే పిచ్చోడా, నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్ గా మూవ్ అయింది.
What you mean?
ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతోనే కదా.
నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఇప్పుడు అర్థం చేసుకున్నావు కదా, దూకే.
ఎందుకు సార్ లైఫ్ రిస్క్? ఎంత అవుతుంది ఏంటో.
చూడు షేక్ రాజు, ప్రేమలో ఎంతో నీకు తెలుసా? అయినా దూకేలా? ఇది అంతే అనుకుని దూకే. ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే?
పాస్పోర్ట్ ఎందుకండి?
తడిసిపోద్ది.
ఎందుకు తడిసిపోద్ది?
అదే.
నాకేం రాదు.
భయ్యా, వాడికి ఈత రాదంట, చచ్చిపోతాడేమో.
వాడికి ఏమన్నా అవుతే కేసు అవుతురా? ఎలాగా?
ఏ షేక్ రాజ్, ఇది పట్టుకో. Come on, come on, రా. చెయ్యి.
Thanks భయ్యా, you save my life.
పూజ నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా?
అదే కదా భయ్యా,
నోరు మూసుకో, మాట్లాడుకు, నేను విన్నో. అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది.
నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది.
గుడ్, నువ్వు అలా సిల్లీగా ఆలోచించు, మనసు తేలిక పడుతుంది. అవును, పూజనే చూసావా?
నేను చూడలేదు భయ్యా.
సర్లే, నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు తోసేసారు చెప్తామంటే విననేంటి? ఈ అమ్మ ముష్టి రాగుడి, ఈ అమ్మ ఏరియలు.
పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాళ్ళని లవ్ చేస్తుందని ఎలా నమ్మారా?
నమ్మారు కాబట్టే కదా భయ ఆడుకుంటున్నాం.
రేయ్ దుర్మార్గులారా, దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా? ఉండండి, ఈ విషయం వెంకీ చెప్పేస్తాను.
చెప్పేరా, చెప్పేయ్. నా పాస్పోర్ట్ చింపేసి కాలువలో పడేశారన్న విషయం కూడా చెప్పేయ్.
What are you talking?
ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం.
సార్, ఈ విషయం నేను ఎవరికి చెప్పండి సార్. నా పాస్పోర్ట్ నాకు ఇచ్చండి సార్.
పని పూర్తయిన తర్వాత ఇస్తాం, అప్పటి వరకు వాచ్ the game.
అయ్యో
Venky గాడికి స్కెచ్ రెడీ. ఏంటయ్యా వెంకీ?
చూడండి సార్, పడిపోయిన వాడిని పట్టుకుని ఎలా కొడుతున్నాడు కసయాదవా.
పూజ కూడా అదే ఫీల్ అవుతుందయ్యా. అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా.
నేను వాడిని మట్టి కనిపించడం ఏంటి సార్? వదిలేయండి, వాడి పాపన వాడిపోతాడు.
వాడి పాపాన వాడు పోవటం కాదు, నువ్వు వెళ్ళకపోతే పూజ దాన్న పూజ పోద్ది.
ఏంటి సార్ మీరు అనేది?
లేకపోతే ఏంటయ్యా, పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే you should show your speciality.
అవును, కానీ నేను
కానీ లేదు గిని లేదు, ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు. నువ్వు వెళ్ళకపోతే వాళ్ళే లేకపోతారు. అందాక ఎందుకు, నువ్వు వెళ్తే బెటర్.
కదండి, నన్ను-
రావయ్యా.
ప్రేమ కోసమై వలలో పడిని పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు. ప్రేమ
Namo Venkatesa.
What's wrong with him?
అమ్మా పూజ.
ఏం మావయ్య, వెంకీ ఎందుకు వెళ్ళాడు?
వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించానమ్మా.
అతనికి ఏదైనా జరిగితే?
ఏం జరగదమ్మా, చిత్తకొట్టి వదిలేస్తారంతే. ఎంజాయ్ the fun. కమాన్ రా.
The next fight is between you and you. Ready? Go!
అక్క, పాపం వెంకీ, మనం ఎంకరేజ్ చేస్తే కొడతాడేమో. Venky, come on Venky, come on, you can do it. అక్క, నువ్వు కూడా ఎంకరేజ్ చేయక.
Come on Venky, you can do it.
Come on Venky,
Yes, you can.
Come on Venky, you can do it. Come on Venky, go, you can do. Yes.
ఏం కొట్టాడక్క. Super. He's my friend. Super. చూసావాక, నువ్వు ఎంకరేజ్ చేస్తే ఎలా రెచ్చిపోయాడు? That is power of love. Hey Venky, I'm coming.
He is very sincere. మనం చేసింది చాలా తప్పు, ఇక కంటిన్యూ చేయకూడదు.
అమ్మా పూజ, ఆ వెంకీగాడిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
చాలు మావయ్య, తన ఎమోషన్స్తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం. తన కళ్ళలోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు, ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు.
అలాగేనమ్మా, పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష? నేను సర్ది చెప్తాలే, వెళ్ళు.
నేను వెళ్ళి చెప్పనా భయ్యా?
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు. చూసావుగా రజల ఎలా కొట్టాడు?
మరి చెప్తానన్నావు.
తొంభై అంటావయ్యా, నెక్స్ట్ వీక్లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం, ఇస్తావా?
ప్రసాద్ గారు,
ఏమయ్యా వెంకీ, ఎంతవరకు వచ్చింది నీ లవ్ స్టోరీ?
అదే అర్థం కావట్లేదు సార్.
ఏ
ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా? ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ. పూజ అలా వెళ్ళిపోతుంది కదా, వెళ్తూ వెళ్తూ టర్న్ అయి నిన్ను చూసిందనుకో, నీ లవ్ సక్సెస్ అయినట్టే.
అవును, లేకపోతే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు?
లేనట్టే. నన్నేం చేయమంటావయ్యా, చాలా సినిమాలు అలా చూపించారు మరి.
అంతేనంటారా?
అంతే.
Namo Venkatesa.
Sorry Venky, Pooja turn అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి, దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి, పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి
సార్ అటు చూడండి
ఏంటయ్యా
ఏమైంది?
ఏం అవ్వలేదులే, మనం వెళ్ళు, మొత్తం కన్వే చేసాను వెళ్ళు.
సార్, చాలా ఆనందంగా ఉంది సార్.
నాకు మీద గుచ్చుకున్నందుక బా నాకు ఆనందంగానే ఉందయ్యా.
కాదు సార్, నా లవ్ సక్సెస్ అయినందుకు.
ఈ సందర్భంగా సాయంత్రం మీకు పెద్ద పార్టీ ఇస్తున్నాను.
ఓ
So sweet sir. ఈ విషయం వెంటనే మా వాళ్ళకి చెప్పాలి సార్.
వాడి లవ్ సక్సెస్ అయితే నువ్వు పార్టీ ఇవ్వడం ఏంటి భయ్యా?
పార్టీ అని తలకాయ. పార్టీ పేరు చెప్పి వాళ్ళని ఫుల్ గా తాగించి బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్ లో పెడతామని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వెబ్సైట్ లో పెట్టేస్తా.
వాళ్ళకి ఇచ్చేస్తావా భయ్యా?
ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్యా. నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ గ్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి, నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది,
పెంట అవుద్ది. నేను తాగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసెఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవా, వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి తాగాలి తాగాలి.
మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరిగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా.
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్
అయితే నోరు మూసుకొని కూర్చో. ఇదిగో juice.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు.
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
ఓ what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు
ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫ్యామిలీ వచ్చాడు. భయ్యా ఈ సుందరం మాస్టర్ నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటారా? కసురుకుంటారా? కసురుకుంటారా?
ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో. ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటారా? కసురు కసురు.
ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన లాగా?
B P B P B P B P B P B P. Doctor uncle.
నేను డాక్టర్ అంకుల్ని కాదు.
నువ్వు నా డాక్టర్ అంకుల్వే.
కాదు.
డాక్టర్ అంకుల్వే.
కాదని చెప్తున్నాను కదా.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
Sales man.
Okay, నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా?
ఆ.
క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాల్ తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle.
A uncle?
You are the great Joseph uncle కదూ?
గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ?
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు? అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయి అంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా? గుర్తొచ్చిందా?
మీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు, నన్ను మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
ఏంట్రా ఎదవ డిస్కషన్, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా?
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను, కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నావు.
ఆ అవును.
ప్రేమించుకున్నావా? ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్ తో చెప్పి మా ఫ్రెండ్షిప్ ని దారంలో చేసావు.
డేవిడ్ ఎవరు?
డేవిడ్ ఎవరా అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే. అప్పుడు మర్చిపోయారా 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 మర్చిపోయారా? Mister perfect perfect is mister perfect చేసి వెతుకు దొరకదురా డిఫెక్ట్. ఈ పాట ఎందులోది? ఈ పాట ఎందులోది చెప్పు. ఈ పాట ఎందులోది తెలియకుండా చేస్తాను, తెలియకుండా చేస్తాను, తెలియకుండా చేస్తాను.
తెలీదు.
చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్ సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరినైనా అడగండి.
నేను అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను.
త్వరగా తలుపేసేయ్.
చేత కొట్టేశాడు భయ్యా. ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయొద్దు.
బొమ్మాయి
రాత్రి భయ్యా అలా షరఫ్ షరఫ్ చేసావు?
నేనేం చేశాను?
ఏంటి నీకేం గుర్తులేదా?
ఏం గుర్తులేదు భయ్యా, ఏం చేశాను?
అయితే చెప్పాలి.
Good morning Sundaram master. Doctor uncle, Joseph uncle కదా. అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో, వెళ్ళి సారీ చెప్పాలి.
సారీ చెప్పడా? నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి?
ఇంకెప్పుడు అలాంటి జ్యూస్ తాక్కూడదు.
అది ఎలాగా? Good morning Sundaram master.
అదే నేను చెప్పింది.
చూడవే, నువ్వు ప్రేమించట్లేదని తెలుసు కూడా ఎంత కూల్గా ఉన్నాడో.
Venky, you're really great.
దేనికండి?
మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు.
అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి, అలా అలవాటైపోయింది.
నిజంగా మీరు పరిచయం అవడం I'm really lucky. I like you.